నమస్కారం అండి. నా పేరు ఎల్ చిన్నం నాయుడు, చింతపల్లి మండలం బలపం పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈ రోజున అనగా 28 ఆగస్టు 2024 తేదీన ఈ కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి పిఎం జన్మన్ కార్యక్రమం, ప్రధానమంత్రి గరీబ్ గ్రామ ఆదివాసీ సంబంధించినటువంటి పీవీటీజీ కుటుంబాల జనోద్ధరణ కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ పిఎం జన్మన్ కార్యక్రమం కోసమని ఈ రోజున బలపం పంచాయతీ జోహార్ గ్రామానికి రావడం జరిగింది. సర్పంచ్ గారి సమక్షంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నా తోటి సిబ్బందితో కార్యక్రమాన్ని జయప్రదంగా నిర్వహించాము. ఈ కార్యక్రమానికి పీవీటీజీ కుటుంబాలు నాలుగు గ్రామాలకు సంబంధించిన వేలంజువ్వి, అలాగే తూరుమామిడి, అలాగే దిగవలసపల్లి, జోహార్ ఈ చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించినటువంటి పీవీటీజీ కుటుంబాలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. వారికి ఈ యొక్క ఈ పిఎం జన్మన్ కార్యక్రమానికి సంబంధించి కార్యక్రమం యొక్క ఉద్దేశము, దాని ప్రయోజనాలు, ఇతరత్ర విషయాల మీద వారందరికీ కూడా ఈ రోజున అవగాహన చేసి ఈ యొక్క పిఎం జన్మన్ అభివృద్ధి ఫలాలు అందరూ కూడా సమానంగా అందుకోవాలని చెప్పి వాళ్ళందరినీ కూడా ఈ రోజున అవగాహన చేయడమైనది. ఆ యొక్క కార్యక్రమంలో ఉద్దేశించినటువంటి 11 రకాల కార్యాచరణలు ఏవైతే ఉన్నాయో వారందరి అవన్నీ కూడా వారికి వివరణ చేయడం జరిగింది. అలాగే 18 రాష్ట్రాలు, అలాగే ఒక కేంద్రపాలిత ప్రాంతంలో మరి దేశవ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమం గురించి వాళ్ళందరికీ కూడా విపులంగా వివరించాము. ప్రజలందరూ కూడా మంచి చక్కగా అందరూ కూడా విని అవగాహన చేసుకున్నారు. రాబోయే 3 లేదా 4 సంవత్సరాల కాలంలో ఈ యొక్క కార్యక్రమం ఏ విధంగా అమలు అవ్వబోతుంది, క్షేత్రస్థాయిలో నుంచి లబ్ధిదారులు గుర్తించడము, వాళ్ళందరినీ అభివృద్ధి ఫలాలు అందరికీ సమానంగా అందడంలో పంచాయతీలో లేదా సచివాలయంలో పనిచేస్తున్న సిబ్బంది పాత్ర, అలాగే స్థానికంగా ఉన్నటువంటి సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, వార్డు సభ్యుల, గౌరవ వార్డు సభ్యుల పాత్రలు ఏంటి అనేది కూడా వాళ్ళకి వివరించాము. రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వం ఆదేశ
పంచాయతీ, అల్లూరి సీతారామరాజు జిల్లా.
నా పేరు కుర్ర రమేష్ నాయుడు, ఇక్కడ సర్పంచ్ అండి, స్థానిక సర్పంచ్. ఈరోజు జన్మన్ కార్యక్రమము అదే సెంట్రల్ గవర్నమెంట్, రాష్ట్ర గవర్నమెంట్ వారు రెండు గవర్నమెంట్లు ఏర్పాటు చేసి ఈ జన్మన్ కార్యక్రమం అనేది ఏర్పాటు చేసాము. అలాగే ఈరోజు జోహర్ గ్రామం, దిగవలసపల్లి, వేలంజీవి, కిష్టవరము, మునగల వీధి, తూరుమామిడి ఈ గ్రామాలకి జన్మన్ కార్యక్రమం ఏర్పాటు చేసి ఉన్నాము. ప్రతి ఒక్క రైతు లబ్ధిదారు అందరూ సద్వినియోగం చేసుకోవాలని పంచాయతీ ప్రజలకు ఈ ప్రింట్ మీడియా ద్వారా తెలియపరచడం జరుగుతుంది. వీరికి కుటుంబ సంఖ్య, అలాగే వారి యొక్క ఉపాధి హామీ జాబ్ కార్డు అండి, ఆధార్ కార్డు, రేషన్ కార్డు ప్రతి ఒక్కరికి లబ్ధిదారికి ఏమీ లేకపోయినా వారు త్వరగా చేయించుకున్నట్లయితే ఈ పథకాలకు అన్నిటికీ అర్హులండి. ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని నా యొక్క మనవి.